ఒక మహిళకి, అందులో బీసీ వాళ్ళని ఎంకరేజ్ చేయటం మాకందరికీ చాలా సంతోషంగా ఉంది.
గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బీసీల పట్ల, ఎస్సీల పట్ల, మైనార్టీల పట్ల ఈ సమాజంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగం ప్రకారం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు రాజ్యాధికారాన్ని కట్టబెట్టే దిశగా తీసుకున్నటువంటి ఆయన నిర్ణయానికి మద్దతుగా మంగళగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా ప్రజలు పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి తరలి వచ్చి జగనన్న నిర్ణయించినటువంటి నిర్ణయానికి అందరూ కూడా కట్టుబడి ఆ రోజున దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారు ఏ ఎలాగైతే చేనేత సామాజిక వర్గాలకి అండగా నిలబడ్డారో అంతకు మించి ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే ఈ గడిచిన ఐదు సంవత్సరాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు ఎంత సేవ చేశాడో, ఎంత సంక్షేమాన్ని, అభివృద్ధిని అందించాడో మనందరం కూడా చూసాం. జగనన్న నిర్ణయానికి మద్దతుగా ఈ రోజున మరి మంగళగిరి సీటుని బీసీ చేనేత సామాజిక వర్గాలకి కేటాయించడం, అందులో మరీ ముఖ్యంగా ఒక మహిళకు కట్టబెట్టడం అని అంటే జగనన్న నిర్ణయాన్ని ప్రతి ఒక్కళ్ళం కూడా మనస్ఫూర్తిగా హర్షిస్తా ఉన్నాం. దానిలో భాగంగా ఈ రోజున మరి శ్రీమతి మురుగుడు లావణ్య గారికి మద్దతు తెలుపుతూ అందరం కూడా ఆమె గారు చేపట్టబో ఈ రోజు నుంచి చేపట్టబోతున్నటువంటి మంగళగిరిలో ఇంటింటి ప్రచారానికి మేమందరం కూడా పాల్గొని జగనన్న నిర్ణయం సరైన నిర్ణయం, బీసీలు అందులో మరీ ముఖ్యంగా మహిళలు ముందుకు రావాలి, వాళ్ళైతేనే ఇవాళ వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి సమస్యల్ని గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకువస్తారు అనే నిర్ణయాన్ని మేమందరం కూడా స్వాగతిస్తూ ఈ రోజు నుంచి కూడా మరి పూర్తిగా మంగళగిరి నియోజకవర్గంలో ప్రతి ఇంటికి వెళ్ళి ఈ ఐదు సంవత్సరాల కాలంలో జగనన్న ఏ విధంగా అభివృద్ధి సంక్షేమం మా మంగళగిరికి చేసి చూపించాడు, దాన్ని కొనసాగిస్తూ వాళ్ళందరికీ వివరించుకొని మా అభ్యర్థి అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి శ్రీమతి మురుగుడు లావణ్య గారిని అత్యధికమైనటువంటి ఓట్ల మెజార్టీతో గెలిపించాలని మేము ప్రజలందరినీ అభ్యర్థించడానికి ఈ రోజు నుంచి కూడా ప్రచారం చేయబోతా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ దానికి ఈ రోజున గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు గారు, అదేవిధంగా సోదరి మరి మాజీ శాసనసభ్యురాలు శ్రీమతి కాండ్రు కమల గారు, మిగతా పెద్ద ఎత్తున కేడర్ అందరూ కూడా తరలి వచ్చారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
గుడి దగ్గర నుంచి ఆత్మకూరు గ్రామంలో
మైక్ మైకు.
ఏమండి, మీరు పక్క వచ్చేయండి. లోగో ఎవరికైనా ఇవ్వండి అక్కడ లోగో. ఆత్మకూరు గ్రామం నుంచి ప్రచారం
లోగో పట్టుకుంటే ఏం లాభం? మేము చేసేవాళ్ళం లేకపోతే.
మురుగుడు లావణ్య మంగళగిరి నియోజకవర్గానికి అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది. మన స్థానిక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించాలని చెప్పి నేను పూజలు చేసుకొని మన స్థానిక శాసనసభ్యులు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు.